బీసీల ఆర్థిక పరిస్థితి, వాళ్ళ బీదరికాన్ని, అన్యాయంగా వాళ్లకు రావాల్సిన రిజర్వేషన్లు కూడా ఇవ్వకుండా వాళ్ళని ఏ రకంగానూ భవిష్యత్తులో ఎదగనివ్వకుండా ఈ స్వార్థ దుర్మార్గపు రాజకీయాలు చేస్తున్న వాళ్ళందరి స్వార్థం కోసం ఎందుకు నాయనా మీరు ఇట్లా బలైతారు? అనవసరంగా ముగ్గురు బిడ్డలు తండ్రి లేని వాళ్ళు అయినారు, ఆ భార్య భర్త లేని వ్యక్తి అయిపోయింది. ఇప్పటికైనా వాళ్ళు బీసీ కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ తెలంగాణలో మనం అందరం తెలుసుకోవాల్సిన ఒక విషయం ఉంది. మనమే ప్రాణాలు కోల్పోయిన తర్వాత మన హక్కులను ఎడకంచి సాధిస్తాం? ధర్నాలు చేద్దాం రండి, మీతో పాటు నేను వస్తా. ఉద్యమాలు చేద్దాం, మీతో పాటు నేను వస్తా. కానీ ప్రాణాలు పోగొట్టుకోవడం మాత్రం ఏ మంచి నిర్ణయం కాదు నాయన. అది కూడా ఎవరి కోసం తీసుకున్న ప్రాణం అది? చివరికి కుటుంబం అనాథ అయిపోయింది కదా. మీ అందరికీ చేతులెట్టి దండం పెడుతుంది. ఈ రాష్ట్రం బాగుపడాలంటే తగలబెట్టుకుంటే బాగుపడదు రాష్ట్రం. మనం గట్టిగా నిలబడితే రాష్ట్రం బాగుపడుతుంది. ఇంతకన్నా నేను మీకు విన్నవించుకోగలిగింది ఏమీ లేదు. నా వంతు సాయం నేనేమన్నా చేయగలిగితే దయచేసి నాకు చెప్పండి. నా వంతు సహాయం నేను ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేస్తాను. ఈశ్వరయ్య చారి ఆత్మ పుణ్యలోకాలను చేరుకోవాలని కోరుకుంటున్నా. అతని భార్యకి, అతని బిడ్డలకి ఏ రకమైన ఊరట ఇవ్వగలనో నాకు తెలియదు, కానీ నా ప్రగాఢ సంతాపం తెలుపుకుంటున్నా. తల్లి, నీకు నేను ఏం సాయం చేయగలనో చెప్పు, నేను తక్షణం నాకు చేతనైన సాయం నీకు చేస్తానమ్మా. బీసీల ఆర్థిక పరిస్థితి, వాళ్ళ బీదరికాన్ని, అన్యాయంగా వాళ్లకు రావాల్సిన రిజర్వేషన్లు కూడా ఇవ్వకుండా వాళ్ళని ఏ రకంగానూ భవిష్యత్తులో ఎదగనివ్వకుండా ఈ స్వార్థ దుర్మార్గపు రాజకీయాలు చేస్తున్న వాళ్ళందరి స్వార్థం కోసం ఎందుకు నాయనా మీరు ఇట్లా బలైతారు? అనవసరంగా ముగ్గురు బిడ్డలు తండ్రి లేని వాళ్ళు అయినారు, ఆ భార్య భర్త లేని వ్యక్తి అయిపోయింది. ఇప్పటికైనా వాళ్ళు బీసీ కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ తెలంగాణలో మనం అందరం తెలుసుకోవాల్సిన ఒక విషయం ఉంది. మనమే ప్రాణాలు కోల్పోయిన తర్వాత మన హక్కులను ఎడకంచి సాధిస్తాం? ధర్నాలు చేద్దాం రండి, మీతో పాటు నేను వస్తా. ఉద్యమాలు చేద్దాం, మీతో పాటు నేను వస్తా. కానీ ప్రాణాలు పోగొట్టుకోవడం మాత్రం ఏ మంచి నిర్ణయం కాదు నాయన. అది కూడా ఎవరి కోసం తీసుకున్న ప్రాణం అది? చివరికి కుటుంబం అనాథ అయిపోయింది కదా.
మీ అందరికీ చేతులెట్టి దండం పెడుతుంది. ఈ రాష్ట్రం బాగుపడాలంటే తగలబెట్టుకుంటే బాగుపడదు రాష్ట్రం. మనం గట్టిగా నిలబడితే రాష్ట్రం బాగుపడుతుంది. ఇంతకన్నా నేను మీకు విన్నవించుకోగలిగింది ఏమీ లేదు. నా వంతు సాయం నేనేమన్నా చేయగలిగితే దయచేసి నాకు చెప్పండి. నా వంతు సహాయం నేను ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేస్తాను. ఈశ్వరయ్య చారి ఆత్మ పుణ్యలోకాలను చేరుకోవాలని కోరుకుంటున్నా. అతని భార్యకి, అతని బిడ్డలకి ఏ రకమైన ఊరట ఇవ్వగలనో నాకు తెలియదు, కానీ నా ప్రగాఢ సంతాపం తెలుపుకుంటున్నా. తల్లి, నీకు నేను ఏం సాయం చేయగలనో చెప్పు, నేను తక్షణం నాకు చేతనైన సాయం నీకు చేస్తానమ్మా.